ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Doctor BR Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం. ముందుగా అందరికీ నమస్తే. నా పేరు మాధవి. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ నిర్మూలనను పారద్రోలాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసింది. దివ్యాంగుల మీద ప్రత్యేక దృష్టి పెట్టిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ రామచంద్రపురం VSM కాలేజీలో దివ్యాంగుల కోసం ఆదివారం ప్రత్యేక జాబ్ మేళాను నిర్వహించారు. ఈ కార్యక్రమం వికాస మరియు సార్థక సంస్థల ఆధ్వర్యంలో ప్రముఖ MNC company సహకారంతో దివ్యాంగుల కోసం వర్క్ ఫ్రం హోమ్ జాబ్ మేళా నిర్వహించడం జిల్లాలో ఇదే తొలిసారి అని మంత్రి తెలియజేశారు. ఈ జాబ్ మేళాలో ఎంపికైన 38 మంది దివ్యాంగుల అభ్యర్థులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు. ఎంపికైన అభ్యర్థులందరూ ఆన్లైన్ శిక్షణా తరగతులను సద్వినియోగపరుచుకోవాలని మంత్రి సుభాష్ పేర్కొన్నారు. దేహంలో ఉన్న లోపాన్ని ధైర్యంగా అధిగమించి ఆత్మవిశ్వాసంతో అడుగులేస్తూ దివ్యాంగులందరూ ఉన్నత స్థాయికి చేరుకోవాలని నా ఆకాంక్ష. మీరు అనుకుంటే ముందుకు అడుగేస్తారు, అడుగేస్తే అనుకున్న లక్ష్యాన్ని అధిగమిస్తారని ఈ సందర్భంగా దివ్యాంగులను ఉద్దేశించి మంత్రి సుభాష్ మాట్లాడారు. విభిన్న ప్రతిభావంతుల జీవిత వికాసమే లక్ష్యంగా వికాస సంస్థ పనిచేస్తుందని మరియు విభిన్న ప్రతిభావంతుల ఆర్థిక స్వావలంబనే ధ్యేయంగా సార్థక సంస్థలు చేస్తున్న సేవలు చాలా విశేషమని మంత్రి సుభాష్ తెలియజేశారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం, జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్, వికాస సంస్థ పీడీ, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి సాధ్యమైనంత వీలు చేసుకుని మీరు అక్కడికి వెళ్ళి చేసుకోవడమే మంచిదని నా అభిప్రాయం. అలాగే మీ మీ వెసులుబాటు బట్టి మీకు ఒక డిపెండెన్స్ కావాలనుకుంటే మాత్రం ఇక్కడే ఉండి ఆన్లైన్లో ట్రైనింగ్ తీసుకోండి. అది ముఖ్యంగా ప్రతి దాంట్లో ఏదో చేయొచ్చు, కానీ మీ ట్రైనింగ్ విషయంలో 90% అటెండెన్స్ ఉండాలి. అటెండెన్స్ లేకపోతే మాత్రం జాబ్ కష్టం అవుతుంది. మీకు ఎంత కష్టం ఉన్నా ఒక 45 రోజులు మనే కాదనుకుని పూర్తిగా 100% అటెండెన్స్ మాత్రం ట్రై చేయండి. మీకు ఆరోగ్యం బాగోక అయినా ఒక రెండు రోజులు, ఒకటి రెండు రోజులు అంటే పర్వాలేదు. కాకపోతే ఏదైనా ఇబ్బంది అయితే మాత్రం, ఇబ్బంది లేకపోతే మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇదొక అవకాశంగా పుచ్చుకుని మీరు 100% అటెండెన్స్కి ప్రయత్నించండి. నేను ఈరోజు 40 మంది అటెండ్ అయ్యారు. అందరూ కూడా హైలీ క్వాలిఫైడ్. చాలా మంది చూస్తే BSc BEd, BSc MA MEd, BSc MA English, BA BEd, MA BEd, BCom, BSc, BA, BA BEd, inter, BA, BA, BCom, degree, BSc, degree, BA, BA, అందరూ కూడా హై క్వాలిఫైడ్ అయినప్పటికీ 10th class inter ఉన్నప్పటికీ
ట్రైనింగ్ కూడా ఇస్తారు వాళ్ళకి.
10th inter కూడా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి ఎవరో మీరు రెడీ అనేది ఇచ్చారు కాబట్టి మరి ఆల్ the best. క్లాసులన్నింటికి అటెండ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఒక మాట చెప్పాలి మీ అందరికీ. నేను అంటే జాబ్ ఫీల్డ్ వచ్చి ఉద్యోగాలు ఇవ్వడం నా స్టార్ట్ చేసి 14 సంవత్సరాలు అవుతుంది. 14 సంవత్సరాలు చాలా మంది ఎమ్మెల్యేల దగ్గర నేను పనిచేశాను. ఎంత ఇనిషియేటివ్ తీసుకుని ఎందుకంటే గవర్నమెంట్ వచ్చిన 4 మంత్స్లోనే మనకి ఎంత ఇనిషియేటివ్, ఎందుకంటే నేను చాలా మంది అంటే 2010 నుంచి చేస్తున్నాను నేను ఉద్యోగం. ఎంత ఇనిషియేటివ్ తీసుకుని ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి, పిల్లలకి స్కిల్ ఇవ్వాలి, స్కిల్ ట్రైనింగ్స్ ఇవ్వాలని నేను ఇంతకంటే ఏ ఎమ్మెల్యేని కూడా చూడలేదు. దానికి సదా నేను ఎప్పుడు కూడా నేను గర్వించాను. చాలా ఉద్దేశంగా ఉంది. చాలా నేను ఆశ్చర్యపోతున్నాను. ఎందుకంటే ఈ
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.